ఫ్రెండ్స్, ఈరోజు గల్ఫ్ దేశాల్లో బిర్యానీ ఎలా వండుకుంటారో మా మేనగోళ్ళు చూపిస్తానన్నది. అందుకని తిను వచ్చింది ఈరోజు మనకేం బిర్యానీ చేసి మనకు చూపించడానికి. అసలు అక్కడ ఎలా చేసుకుంటారో ఏటో ఒకసారి చూద్దాం. ఓకేనా? చేస్తావు కదా?
ఖచ్చితంగా చేస్తానండి. హాయ్ ఫ్రెండ్స్, మనం గల్ఫ్ దేశాల్లో మనం మాట్లాడే బిర్యానీని బిర్యానీ అంటాము. గల్ఫ్ దేశాలలో అయితే మచ్బూస్ రైస్ అంటారు. నేను దీంతో ఇప్పుడు చికెన్తో మచ్బూస్ రైస్ చేయబోతున్నాను. ఇప్పుడు మన అందరం చూద్దాం. ఇప్పుడు ఎలా తయారు చేయాలో. చికెన్, పచ్చిమిర్చి, క్యారెట్, టమోటో, ఆనియన్స్, కొరియాండర్, కరివేస్తా. మసాలా సరుకులు, బిర్యానీకి మసాలాకు సరిపడా సరుకులు: అల్లం వెల్లుల్లి paste, garam masala, salt, chicken sticks. మార్కెట్లో మీకు ఎక్కడైనా దొరుకుతుంది చికెన్ టిక్స్. ఇప్పుడు నానబెట్టిన బాస్మతి రైస్ అండి.
నానబెట్టిన
ఇప్పుడు ఎలా తయారు చేయాలో మనం చూద్దాం. సరే పదండి కిచెన్కి. మనం బాండీ పెట్టుకుందాం.
సరిపోదు.
ఇప్పుడు ఇప్పుడు మనం ఆయిల్ బాండీ వేడెక్కింది. మనం ఫస్ట్గా డాల్డా వేసుకుంటున్నాం. అక్కడైతే వేయం, ఇక్కడైతే మన టేస్ట్కి సరిపడా కొంచెం డాల్డా వేసుకుందాం, బాగుంటుంది. ఆయిల్ కూడా వేసుకుందామండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా దినుసులు అన్నీ వేసేద్దామండి. ఇవి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి కదా, తీసేద్దాం మనం రేకల కింద. ఇప్పుడు చూడండి వేసేస్తున్నాను మొత్తం. కొంచెం వేగనిద్దాం. ఇవి కాస్త వేగాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో ముందుగా రెడీగా చేసి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్స్ వీటిని బాగా వేగనిద్దామండి. నేను మూత పెడుతున్నాను, అంటే త్వరగా వేగుతాయని అనమాట. చికెన్ అలా
అక్కడ బిర్యానీ అత్తమని చేసుకుంటారా?
దీని బిర్యానీని అక్కడ మచ్బూస్ రైస్ అంటారట.
ఆహా, ఇలాగా
బిర్యానీనే మచ్బూస్ రైస్ అంటారు.
వారానికి ఒకసారైనా చేసుకుంటారా అక్కడ, లేకపోతే
వారానికి ఒకసారి కాదు, రోజు తినేది ఇది. వాళ్ళు రోజు వాళ్ళు రోజు చికెనే తింటారు.
రోజునా?
చికెను, మటను డైలీ వాళ్ళు ఎవ్రీ డే ఫుడ్లో చికెన్ ఉండాలి, మటన్ ఉండాలి.
అబ్బా,
ప్రతిరోజు తింటారు వాళ్ళు.
అయితే చికెన్ ఎక్కువ తింటారా, మటన్ ఎక్కువ తింటారా?
చికెన్ ఎక్కువగా తింటారు. పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మటన్ ఎక్కువగా తింటారు. కానీ ఎక్కువగా వాడేది మాత్రం చికెనే. వాళ్ళకి చికెన్ కూడా మనంత రేటు కూడా ఉండదు, ముందు తక్కువ రేటు ఉంటుంది.
చికెన్ తక్కువ.
అందులోకి మనకులాగా ఫ్రెష్ చికెన్ ఏమీ దొరకదు. వాళ్ళు ముందే ఫ్యాక్టరీ నుంచి వచ్చిన చికెన్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటారనమాట. అదే రోజు రెండు కో రెండు చికెన్లు రెండు లేదా మూడు అలా వాడుకుంటారు.
మనది ఎక్కడి వరకు వచ్చింది చూద్దామా, వేగిందో లేదా?
ఇది ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం.
వేగినాయా?
ఇప్పుడు ఇంకా ఉంతుగా వేగాలి. చూసారా, ఇలా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసేసుకోవాలన్నమాట. చూడండి, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగిందండి. చూసారా స్మెల్ ఎలా బాగా వస్తుందో. ఇప్పుడు రోమా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం టమోటోస్ వేద్దాం.
టమోటా కొంచెం ఎక్కువ వేసినట్టున్న వీడి బిర్యానీకి. వాళ్ళు అలాగే తింటారా?
లేదు, వాళ్ళు ప్రతి ఫుడ్లోనే ఎక్కువగా టమోటాలు బంగాళదుంపలు ఎక్కువగా వాడతారు అత్తమ్మా.
టమోటా వాడితే మంచిదేలే కానీ
ప్రతి దాంట్లోనూ వాళ్ళు టమోటా ఎక్కువ వాడతారు. అందులోకి ఇలాంటి రైస్లో బాగా ఎక్కువగా వాడతారు.
ఆహా.
ఇంకా మన వాళ్ళు తెగ ఇష్టపడరని కొంచెం తగ్గించి వేసాను అనమాట.
ఆహా.
వాళ్ళకైతే ఇంకా ఎక్కువే వేస్తాను.
ఇంకా ఎక్కువ వేస్తారా?
కదా ఈ వాటర్. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న సాల్ట్ మన ఫుడ్కి సరిపడా ఎంత అయితే ఉంటుందో అంత క్వాంటిటీ ఇందులోనే వేసేసుకోవాలి. వాళ్ళు బిర్యానీలో కూడా పసుపు వాడతారు. దీన్ని మజ్బూస్ రైస్ అంటారు కదా, పసుపు వేస్తే బాగుంటుంది అనమాట. నేనైతే వన్ స్పూన్ పసుపు వేసాను వన్ వన్ కేజీ బియ్యానికి. ఇప్పుడు పసుపుతో సాల్ట్తో బాగా వేగింది. కాస్త మూత పెడదాము, కొంచెం వాటర్ దిగుతుంది అనమాట.
ఏం మసాలాలు వేయిపోయినాయా?
ఒకసారి తీసి చూద్దామా?
ఆ, చూడండి. ఉమ్, టమాటా బాగా మగ్గిపోయినట్టుంది.
ఇలాగ పేస్ట్ అయిపోతుంది.
ఉమ్, బాగా మగ్గింది, ఇంకొంచెం మగ్గనిద్దామా?
బాగా మగ్గింది, ఇంకొద్దిగా మగ్గనిద్దాం.
ఉమ్,
తర్వాత చికెన్ యాడ్ చేసుకుందాం.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు అడుగు నువ్వే నువ్వు
ఉమ్, ఉంది అయితే నేను ఆన్ చేసుకో.
ఇప్పుడు నేను చికెన్ వేస్తున్నాను.
చికెన్ వేస్తున్నావా? ఓకే.
మనం అయితే ఇంత చిన్న ముక్కలు కోసుకుని వేసుకుంటాము, ఎందుకంటే మన వాళ్ళు పెద్ద పెద్దగా ఇష్టపడరు కాబట్టి.
ఉమ్,
మేమైతే ఒక చికెన్ని నాలుగు ముక్కలు లేదా రెండు ముక్కలు మాత్రమే కోస్తాము.
ఉమ్, చికెన్ ఇంకా పెద్ద ముక్కలు వేస్తారా?
పెద్ద పెద్దగా కోసుకుంటారనమాట.
ఉమ్,
వాళ్ళు ఒక్కొక్క ముక్క తింటారనమాట.
ఉమ్,
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వేస్తాము.
ఉమ్, సరే.
చికెన్ వచ్చి రెండు లేదా నాలుగు పీసులు చేస్తాం మేము
ఓ కోడిని.
ఒక కోడి వచ్చి.
అబ్బా, ఓకే. సరే అయితే మగ్గనిద్దామా? ఇప్పుడు మూత పెట్టేద్దామా?
ఇప్పుడు బాగా మూత పెట్టి బాగా మగ్గనిద్దాం.
ఆ, మూత పెట్టి మూత పెట్టి ఉమ్, ఓకే.
ఇప్పుడు మనం ఒకసారి ఎలా మగ్గిందో చికెన్ చూద్దామే.
కొంచెం మగ్గింది. ఇప్పుడు ఈ పొదుల్లో ఉండగా చూసారు కదా, మనం గరం మసాలా పొడి వేసుకుందాం. గరం మసాలా పొడి ఎక్కువ అవసరం లేదండి. ఒక కేజీ రైస్కి ఒక స్పూ హాఫ్ టీ ఒక స్పూన్. ఇప్పుడు చికెన్ టిక్స్, ఇవి మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. చికెన్ టిక్స్ అంటే ఇస్తారు, మన విక్టరీ బజార్లో కూడా ఎక్కువగా దొరుకుతాయి. ఇప్పుడు అది కొంచెం వేగింది కదండి, ఇప్పుడు వాటర్ వేసుకుందామే. వేసేసానండి. ఇప్పుడు కొద్దిగా మనం కరివేపు కొత్తిమీర పైన కొద్దిగా వేసుకుందాం, కొంచెం ఉంచుకుందాం, లాస్ట్లో వేసుకుందాం. ఇప్పుడు వాటర్ ఎలా వేసానో చూసారు కదండి. కేజీ బియ్యానికి నేను లీటర్ రెండు రెండు లీటర్ల నీళ్లు పోసానండి. కాకపోతే చికెన్ ఉంది కదా, మనకు ఉడకాలి కాబట్టి కొంచెంగా ఇక్కడికి పోసాను అనమాట. రెండు లీటర్ల సగం పోసాను. ఇప్పుడు మనం రైస్ ఎక్కడి వరకు వచ్చిందో వాటరు చూద్దామే.
మరి మరిగిపోతున్నాయి కదా, మన నీళ్ళు బాగా మరుగుతుంది, చికెన్ కూడా బాగా ఉడికినట్టుంది.
బాగా ఎలాగే మరగాలి చూద్దామా. చికెన్ బాగా ఉడికింది అత్తమ్మా, బాగానే ఉడికింది. ఇప్పుడు మనం దీంట్లో రైస్ వేద్దాం.
రైస్ వేసేస్తావా అయితేనే?
రైస్ మనం నానబెట్టుకున్నాం కదా, వాటర్ తీసేద్దామే.
ఓకే
ఇప్పుడు పూర్తిగా వాటర్ తీసేసాను, రైస్ వేస్తున్నానే. ఇప్పుడు మనం ఒక తిరిగి చూద్దాం.
ఓకేనా అయితేనే?
ఇప్పుడు ఎప్పుడైనా రైస్కి ఇక్కడ వరకు ఇలా వాటర్ ఉంటే సరిపోతుంది అనమాట.
ఓకే
దీనికి మూత పెడతాం అనమాట. ఇప్పటి నుంచి కూడా దీన్ని హై లోడ్లో ఉడికించద్దు, స్లో మీడ్లో ఉడికిద్దాం.
ఓకే.
ఓపెన్ చేసి చూద్దాం.
ఎంత చెద్దికైనా పడలేదు, రూపాయి పాప చిన్న చిన్న వాటికి ఏం అడగదు.
సరిగ్గా పొదినైంది. మనం కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. మనకందరికీ నెయ్యి అంటే బాగా ఇష్టం కదా. నేను ఎక్కువగా వేయట్లేదు, కొద్దిగానే వేస్తున్నాను. పైన కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కాసేపు మూత పెట్టి వదిలేద్దాం. అయిపోయి
అయిపోయిందా అని అయిపోయిందా బిర్యానీ?
అయిపోయింది అత్తమ్మా, చూద్దామా?
చూద్దాం అయితే తీసి. ఓకే,
అయిపోయింది. చూడు ఎలా ఉందో,
రెడీ అయిపోయింది. అబ్బా పొత్తుల బాగా వచ్చింది.
ఇది ఇలానే ఉంటుంది. ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టుకుని గార్నిష్ చేద్దాం.
బాగా వచ్చింది.
చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం, సరేనా?
ఓకే
పదండి టేస్ట్ చేద్దామా.
ఓకే. ఏంటి దీని పేరు అన్నాం? మేమైతే ఇక్కడ మేమైతే పలావ్ అంటాం ఇక్కడ, మరి అక్కడైతే చికెన్ అంటారంట.
చికెన్ మచ్బూస్, చికెన్ మచ్బూస్
చికెన్ ముక్కతో తిందామండి, ఎలా ఉందో చూద్దాం. కాలిపోతుంది బాగానే.
వేడిగా ఉందండి, మరి టేస్ట్ బాగుందా? చూడండి, బాగుందండి. మీకు బాగుంది కదా?
టేస్ట్ చాలా అదిరిపోయింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మనకి ఇండియన్యే కాకుండా గల్ఫ్ దేశాలు కూడా చూపిస్తున్నాం. ఆడ మనం చేయడం కొంచెం కృషి చేయడంలో.
లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.